జనజాగృతి ఫోరం రాష్ట్ర అధ్యక్షురాలు కోటగిరి ఉషారాణి నా పేరు. అందరికీ నమస్కారం అండి. మన వికలాంగుల గురించి మాట్లాడడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే 5% వికలాంగులకి ఇస్తానంటున్నారు. ఎవరు దాన్ని మభ్యపెడుతున్నారు తప్ప ఇంతవరకు అమలు చేయట్లేదు. రేపు స్థానికంగా జరిగే మన మున్సిపల్ ఎన్నికలు కానివ్వండి, గ్రామ పంచాయతీ ఎన్నికలు కానివ్వండి, ఏటిలోనైనా సరే 5% ఇవ్వాలి. ఎందుకంటే అన్ని వర్గాల్లో కంటే కూడా బలహీనమైన వర్గం ఏదన్నా ఉందంటే అది వికలాంగులు మాత్రమే. వాళ్ళకు మాత్రం మద్దతుగా మా జాగృతి ఎప్పుడు ఉంటుంది. కానీ వాళ్ళకి రావాల్సిన రిజర్వేషన్లు కొన్ని మాత్రమే పాస్ అవుతున్నాయి. మనకు మాత్రం ఏ విషయంలోనంటే వాళ్ళని అణగారి చేస్తున్నారు. ఈ జాబుల విషయంలో కొంత సరిగ్గా లేదు, రిజర్వేషన్ విషయంలో సరిగ్గా లేదు. అవన్నీ కూడా మనకి చక్కగా ముందుకు దారిలోకి తీసుకెళ్లాలంటే వాళ్ళల్లో కూడా రాజకీయంగా ఎదిగే మనుషులు ఒకళ్ళు ఉండాలి. ఎందుకంటే రాజకీయంగా మాట్లాడగలిగే వాళ్ళు ఒకళ్ళు ఉంటే వాళ్ళు వెళ్ళి ఒక ఎమ్మెల్యే గారి దగ్గర, ఒక ఎంపీ గారి దగ్గర, ఒక మినిస్టర్ గారి దగ్గర, ఒక సీఎం గారి దగ్గర వాళ్ళ గోడు చెప్పుకోవాలంటే వాళ్ళకు కూడా రిజర్వేషన్ కావాలి కదండి. మీరు ఎందుకు ఆలోచించట్లేదు? వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చే వరకు కూడా మేము అందరం ఊరుకోం. ఈసారి మాత్రం కాంగ్రెస్ పార్టీలో కూడా మద్దతు ఇచ్చారు, వాళ్ళకి మేము రిజర్వేషన్ ఇస్తాం, మేము ఉన్నామని హామీ ఇచ్చారు. వాళ్ళకు కూడా మేము మద్దతు ఇచ్చాము. ఎందుకంటే కేవలం వికలాంగులకి రిజర్వేషన్లు కల్పిస్తానన్నారు కాబట్టే మేము మద్దతు ఇచ్చాము. మీరు అందరూ కూడా పింఛన్లు ఇస్తున్నారు, సంతోషం. కానీ వాళ్ళకు మాత్రం 5% ఏదైతే ఉందో వికలాంగులు అందరికీ కూడా, దివ్యాంగులు కానీ వికలాంగులు కానీ, దాంట్లో పీజీ చేసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. పీజీ చేసిన వాళ్ళు ఉన్నారండి, మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏదన్నా ఒకటి వచ్చేయో కాలో కొంచెం అంగవైకల్యం ఉండొచ్చు, దాన్ని మీరు పరిధిలో పెట్టుకుని వాళ్ళని పక్కన పెట్టేస్తే ఎట్లా కుదురుతుందండి? మేము మాత్రం గట్టిగా చెప్తున్నాం, ఈసారి మేము మాత్రం సీఎం దగ్గరికైనా సరే నేను రాగలుగుతాను, వచ్చి మాట్లాడగలుగుతాను. ఈసారి ఎన్నికల్లో మాత్రం వాళ్ళు ముందుండాలి, ముందంజలో వాళ్ళే ఉండాలి. వాళ్ళకి అనౌన్స్ చేసిన తర్వాతే 5% రిజర్వేషన్ ఏదైతే ఉందో వాళ్ళకి అనౌన్స్ చేసిన తర్వాతే మిగతా వాళ్ళకి అనౌన్స్ చేయాలని చెప్పి మా డిమాండ్ అండి. ఈ అవకాశం ఇచ్చిన javabtv వారికి అందరికీ కృతజ్ఞతలు, నమస్కారాలు.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.